పొద్దున్న సాయంత్రం కూడా వస్తున్నారు. పొద్దున కూడా పిలుస్తున్నారుగా.
ఏ వెళ్తున్నానండి మరి ఆ పేటకి పోతాను కదండి, పై పేటకి.
ఆ పైపేటకెళ్ళారా?
ఆ!
ఏ ఏమన్నా చూపించండి.
ఏ చివరి నుంచి అండి పాతూరు దాకా వెళ్ళొస్తానండి.
హ్మ్. రొయ్యలున్నాయా?
ఆ!
రొయ్యలు.
రొయ్యలు ఉన్నాయండి, రెండు రకాలు ఉన్నాయండి.
ఏ చూపించండి.
పులసలు ఉన్నాయండి.
గొరసలు వద్దులే, సావడేలు అంటారు కదా!
ఆ! ప- ఉన్నాయండి, సావిడాలు ఉన్నాయి.
కూర్చో తల్లి.
సావిడాలు కూడా ఉన్నాయండి.
హ్మ్.
ఆడుకోవా?
ఆ! ఇప్పుడు దాంతోటి ఆడేసుకుంటది ఆవిడ.
ఆహా! దాంతోనే ఆడారండి.
ఆ!
ఏమ్మంటారు? ఇసుక దొందులు ఇమ్మంటారా? సావిడాలు ఇమ్మంటారా?
అడుగు డాడీ అడుగు. డాడీ అడుగు వెళ్ళు.
ఎంతడేనండి?
ఇది రొయ్యలు చూపించండి రొయ్యలు.
ఇగోండి రొయ్యలు, ఇగోండి ప్యాకెట్లు ఉన్నాయి, విడిగా ఉన్నాయి.
ఏ రొయ్యలు ప్యా రొయ్యలు ప్యాకెట్ చేసేసారా?
ఆ, విడిగా కూడా ఉన్నాయి, పెట్టమంటారా ముప్పై రూపాయలు లెక్కన?
వెయ్యండి. విడిగా ఉన్నాయి అయ్యి.
అయిగోండి విడిగా ఉన్నాయి. ఇగో ఎర్ర రొయ్యలండి, మీకు ఏ కావాలంటే అవి. ఇగోండి, ఇవి చూడండి, అయిగోండి.
అమ్మో! ఇయి అసల ఎంత చిన్నగా ఉన్నాయి.
మరి చెప్తున్నాను కదండి, అందుకే నేను శుభ్రం చేస్తానండి నేను.
ఎ ఎప్పటికి శుభ్రం చేసుకుంటాం ఇయి? ఇయి మామూలుగా ఒరేయ్!
తీసుకోరు కదండి.
అదే చిన్నయి రొయ్య పొట్టు చేసుకుంటారు చూడు.
అవి కూడా మీకు చూపిస్తున్నానండి అందుకనే.
అయి రొయ్య పొట్టు చేసుకుంటారు చూడండి. ఆ రొయ్య పొట్టుకైతే బావుంటాయి.
ఆ, రొయ్య పొట్టు కూడా ఉందండి.
ఇయి ఇప్పుడు రెండు ప్యాకెట్లు ఇర ముప్పై రూపాయలా?
ఆ, రొయ్య ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలండి.
ఆహా! విడిగా ఉన్నయయితే ఇయ్యే ఉన్నాయే?
ఆ, విడిగా ఉన్నాయి.
ఇయేమో ఎర్ర రొయ్యలు.
ఎర్ర రొయ్యలండి, తోక మెత్తల్లో మామూలు రొయ్యలు. ఇవి ఈ రొయ్యలేనండి.
హుహు. వీట్లి మీద కొంచెం పెద్దయి లేవు.
ఇవి పెద్దయండి.
ఇవి కొద్దిగా పెద్దయా?
పెద్దయండి. ఎవరికి ఏ కావాలంటే అయ్యండి.
హ్మ్. ఇయి ఒక ఇరవై రూపాయలు ఇవ్వండి.
ముప్పై రూపాయలు ఎక్కించుకోండి.
నాకు ఒక్కదానికేనండి.
ఉమ్.
మా ఆయన గారు తినరు. మా పిల్లలు తినరు. నేనే ఇయి చూసి నేను ఆగలేక ఒక ఇరవై రూపాయలు తీసుకుందాం అని అనేసి నాకు ఒక్కదానికే. ఆళ్ళు ముగ్గురు తినరు. మా పిల్లలిద్దరూ తినరు.
సరే అండి, కాదనండి.
మా ఆయన గారు తినరు. ఇంకా చంటిది ఇంకేం తింటది?
పాప చిన్నపిల్లలు ఏం తింటారులేండి.
హ్మ్. అందుకననేసి.
ఇప్పుడు బాగున్న రొయ్యలే పెడతామండి, కాదని అంటలేదు. అసలు రేట్లు ఎలా పడితే అలా ఉన్నాయండి.
హ్మ్. ఈసారి పేపర్‌లున్నాయి ఇంట్లో ఇత్తానులే ఈసారి వచ్చినప్పుడు.
ఆ, ఇవ్వండి ఇవ్వండి. ఇత్త ఆ పేపర్ కూడా వేసేయండి. వేసండి పేపర్ కూడా.
హ్మ్. అదే అందుకే సరిపోవట్లేదని. ఎయ్యండి రెండేయండి.
ప్యాకెట్లు అయితే మీరు చూసారు కదా, ప్యాకెట్లు అయితే రావు.
ఇదిగోండి ఇరవై రూపాయలు రొయ్యలు రొయ్యలు అనమాట. ఈ గోంగూర గోంగూరలో వేసుకుంటే బాగుంటది కదా!
ఎక్కడ రాస్తున్నారు? <laughs> దే-
ఈ చావడాలు అన్నాయి కదా! చావడాలు అన్నారు కదా!
ఆ, ఉన్నాయి, సావడాలు కూడా ఉన్నాయండి.
అయి తీయండి. ఈ పద్దులా?
ఆ, బొమ్మిడాయలండి. ఆయా ఈ సీజన్ ఇవి వేరే అండి, ఈ బాగోవండి.
హ్మ్.
అవి మొక్కలేండి. అవి ఇవ్వండి.
ఇయేంటి ఈ శుభ్రం చేసేసినట్టున్నారు. ఈ కడిగేసి వండేసుకోవడమేనా?
కడిగేసి వండుకుంటామండి అవి.
ఆ?
కడిగేసి వండుకుంటాం.
ఆహా!
ఇసుక దొంతులు అంటారు ఇవి.
ఈ ఇసుక దొంతులా?
ఉమ్.
ముళ్ళులుంటాయి ఎందులోని?
ముళ్ళు ఒకటే ముళ్ళండి.
ఆహా! ఏదండి ఇయ్యి ఇయ్యి?
ఈ బొమ్మడి ముక్కలండి.
హుహు. ఈ బొమ్మిడాయి ముక్కలా? ఇయి ఎలాగేంటండి ఇయి?
అవి మూడు కలిపి యాభై అండి. అవి రేట్ ఎక్కువేనండి.
మూ ఈ రేట్ ఎక్కువ. ఇయి ముల్లులుంటాయండి?
ఉమ్. ఈ చేప నేను నేను తిన్నా కదండి, నేను కుక్క గీరిందండి నాకు.
మీరు తినరా? ఆహాహా!
తింటేగే తెలిసింది.
కుక్క కరిసిందా?
ఆ, కుక్క గీరిందండి.
గీరిందా? అదే ఊరికే గీరిందంతే.
ఆ, గీరిన భయమే కదా. అది కూతండి ఎంత అయినా పత్తిని చేస్తున్నాను, రెండు నెలలు అవుతుంది.
అవునవును. హ్మ్. ఇయి మనకు వంకాయలేసుకుంటే సూపర్‌గుంటాయి కదా!
బాగుంటాయండి. ఆ, బాగుంటాయండి.
హుహు.
వంకాయలు వేసుకుంటే బాగుంటాయి.
వంకాయలు గాని, మనకి రొయ్యలేమో గోంగూరలు.
వంకాయలు కానీ టమాటాలు కానీ చావడాలండి.
ఆగండి ఇది ఇయి చూడనివ్వండి. ఇయి సావిడేలే?
చావడాలండి, పైకి తీసి చూడండి.
మీరు పొద్దున్న వచ్చారు. పొద్దున్న ఇన్నాను మీ కేక.
ఆ, పొద్దున్న సాయంకాలం అంటే పొద్దున్న సాయంకాలం కూడా తిరుగుతానండి.
వద్దాం అనుకునే లోపల పిల్లలకి బాక్సు వండుతుంటే ఇంకా కంగారు కంగారు అయిపోయింది. అన్ని రకాల చేపలున్నాయి మీ దగ్గర.
పొద్దున చాలా రకాలండి, మోయలేకండి ఇలా దింపేసి వచ్చానండి.
చావిడాలున్నాయి, బొమ్మిడాయలున్నాయి. ఆ?
బో ఇంటికాడ బోలెడు రకాలు ఉన్నాయండి.
హ్మ్. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి?
పద్దెనిమిది రకాలు ఉన్నాయండి.
తాడేపల్లిగూడెం నుంచి తెత్తన్నారు మీరు?
భీమవరం అండి, భీమవరం నుంచి.
భీమవరం నుంచా?
ఒకసారి ఎప్పుడో అమాస రోజులు మాత్రం బాగుంటాయి.
ఒకసారి ఏండి?
అప్పుడైతే మంచి సరుకు తెస్తారండి.
ఆహా!
ఇవి వేరే సరుకు.
ఇయి వద్దులేండి. ఇవి వండనులే అసలు నేను. అయిగో అయి అన్నారు చూడండి, ముందు తీశారు బొమ్మిడాయలా?
బొమ్మడాలు.
అయి ఇద్దరు. ఇట్లి ఇట్ల తలకాయ తప్పడగా ఉంటది కదండీ!
ఇంకేమవుద్దండి? తప్ తప్పడుగా ఉంటుందండి, పొడుగ్గా ఉంటుంది.
అయ్యేగా బొమ్మిడాయలంటే? పొడుగ్గా ఉంటదా?
పొడుగ్గా ఉంటుందండి. మన చావిడి ఎలాగ ఉంటుందండి అలాగ ఉంటుందండి.
హుహు.
బొమ్మడి మూతి కూడా పొడుగ్గానే ఉంటుందండి.
ఈ ముప్పై రూపాయలయా?
ముప్పై రూపాయలు
చిన్న పేపర్‌లో కట్టేయండి.
కడతానండి. ఇవి గురసలు అంటారండి.
హుహుహు. హ్మ్. ఆ గొరసలు మామూలుగా పచ్చియి తిన్నానులే గానీ.
ఇవి నాకు
హ్మ్. చిన్న పేపర్‌లో కట్టేయండి కట్టేసి. బావున్నాయి. ఫ్రెష్‌గా ఉన్నాయి చేపలు మీ దగ్గర. మొన్న ఆ మధ్యన రొయ్యలు తీసుకున్నాను.
ఎంత ఇదిగా ఉంటే ఏముందండి, చేతిలో డబ్బులు రావట్లేదండి బాబా.
చేపలు తీసుకోలే. హ్మ్. పొద్దున్నుంచి సాయంత్రం వరకు పాపం తిరగడమేనే.
వంద రూపాయలకి ఏదో పిల్లలు ఆడపిల్లలు వండిపెట్టి.
కాళ్ళు నొప్పులొచ్చిన. మరంతేలెండి. ఆడపిల్లలుంటే కష్టాలు. నాకు ముగ్గురు పాపలే. ఆ ఇదేంటని తెలుసు.
మీకు ముగ్గురండి బాబా, నాకైతే ఇద్దరండి.
మీకిద్దరు పాపలా? అదే ఆళ్ళు కొంచెం పెద్దోళ్ళు.
ఇద్దరండి.
ఆ! మా పాపలు మరీ చిన్న పిల్లలండి.
అంతేనా? ఇప్పుడు మళ్ళీ చదివించాలి కదండి, లక్షలతో కూడుకున్న పని.
హ్మ్. చదువయితే మామూలుగా అవుతలేదు. ఇప్పుడు ఇరవై రూపాయలు రొయ్యలు, ముప్పై రూపాయలు చేపలు, యాభై అండి.
యాభై రూపాయలండి. ఇంకేం వద్దన్నారు కదా?
హ్మ్. ఇంకేం వద్దులే, నాకు ఒక్కదానికేగా ఇయి చాలా రోజులొచ్చేత్తాయి వండుకుంటే. ఆ! వద్దులేండి. ఈ రెండు రకాలు సరిపోతాయిలే. ఇయి అయిపోయిన తర్వాత ఆ!
అదే మీకు కావాల్సినప్పుడు చెప్పండి.
ఇయి అయిపోయాక చెప్తానే. ఎక్కడి నుంచి వస్తున్నారు?
పరుపుడండి,
పరింపూడేగా? హ్మ్.
పరుపుడు కదండి. సుబ్బారెడ్డి కూడా ఉందండి.
సుబ్బరాయుడు కూడా ఉన్నది.
సుబ్బారెడ్డి కూడా
హుహు. ఇప్పుడు ఇంటికెళ్ళి వంట చేయాలా?
లేదండి, మా పిల్లలు చేసేస్తారు.
అరే అక్కోళ్ళు స్కూల్ నుంచి వచ్చేసారు. ఇగోండి యాభై రూపాయలు.
వీడియో తీస్తున్నారా?
ఇగోండి యాభై రూపాయలు. ఆ! తల్లి షూలు ఇప్పండి, షూలు ఇప్పండి, లోనకి పదండి.